అరెస్ట్ చేయాలి, ఫోన్ ట్యాపింగ్ తో దేశద్రోహానికి పాల్పడ్డాడు, టెలిగ్రాఫ్ యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలి, దేశ రక్షణ కోసం వాడాల్సిన వ్యవస్థ నాశనం చేసిండు, కవితను లిక్కర్ స్కామ్ నుంచి తప్పించేందుకు బీజేపీ నేతలపై అక్రమ కేసులు పెట్టిండు, ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి అప్పగించాలని డిమాండ్, నిందితులను అరెస్ట్ చేయాలంటూ ఇందిరా పార్క్ వద్ద బీజేపీ ధర్నా బీజేపీ ధర్నా చేపట్టింది. అక్కడ ఏమంటదంటే దేశ రక్షణ కోసం వినియోగించాల్సిన నిఘా వ్యవస్థను కేసీఆర్ దుర్వినియోగం చేశారు అని రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. సో అధికారం మళ్లీ దక్కించుకోవడానికి ఉప ఎన్నికల్లో ఓటర్లను కొనుగోలు చేసేందుకు ప్రత్యర్థులను ఆర్థికంగా దెబ్బ కొట్టేందుకు ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ చేసింది ముమ్మాటికి దేశద్రోహమేనని ఫైర్ అయ్యారు. ఆయనపై టెలిగ్రాఫ్ యాక్ట్ కింద కేసులు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలంటే టెలిగ్రాఫ్ యాక్ట్ కింద ఒకవేళ కేసీఆర్ అరెస్ట్ అయితే తక్కువలో తక్కువ ఏడు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలకు తక్కువ కాకుండా ఉంటుంది జైలు శిక్ష. ఇంకోటి, ఇక గోదావరి కరకట్టల నిర్మాణానికి రెండు వందల కోట్లు రిలీజ్ చేస్తాం, ముంపు గ్రామాల రైతులను ఆదుకుంటాం మంత్రి ఉత్తమ్. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ ఆధ్వర్యంలో మంత్రిని కలిసిన రైతులంటూ ఆ కరకట్టల నిర్మాణం కోసం రెండు వందల కోట్లు రిలీజ్ చేస్తారట. చెయ్యాలి కూడా, తొందరగా చేస్తేనే నీళ్లు అందుతాయి వాళ్ళకి. సో మహారాష్ట్ర తరహాలో రుణమాఫీ పరిశీలిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. అరే రుణమాఫీ అంటే ఒక ముచ్చట యాదికి వచ్చింది. నిన్న కొంతమందితోని కూర్చొని మాట్లాడినప్పుడు ఏమన్నారంటే, రైతు కావచ్చు, ఆయన ఉద్యోగస్తుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కొంతమంది ఒక నలుగురు ఐదుగురు మధ్యలో ముచ్చట ఏం వెళ్ళిందంటే, రైతు రుణమాఫీ జరుగుతుందా నమ్ముతున్నారా అని అడిగిండు అన్నట్టు ఆయన ఒక పెద్ద మనిషి. అడిగితే ఎందుకు కాదు, పంద్రాగస్టు లోపు చేస్తా అన్నాడు కదా, సూర్యుడు ఇటు నుంచి అటు పొడిచినా అటు నుంచి ఇటు పొడిచినా భూమి తలకిందులైనా ఏమైనా సరే అని చెప్పి జోగులాంబ నుంచి మొదలు పెడితే ఇక్కడ ఆదిలాబాద్ దాకా, నాగోబా జాతర దాకా అన్ని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా రుణమాఫీ పంద్రాగస్టు లోపు చేస్తా అన్నాడు కదా అని నేను అన్నా. అంటే పంద్రాగస్టు లోపు రైతు రుణమాఫీ గనక రేవంత్ రెడ్డి చేస్తే నాకు ఫోన్ చేయని అడిగిండు ఒక ఆయన, ఒక పెద్ద మనిషి. ఎంత నమ్మకం ఉందో చూడురిగా. అన్ని దొంగ మాటలు, దొంగ హామీలు, వాళ్ళతో అయ్యేది లేదు, సచ్చేది లేదు, ఈ మాట తప్పించుకుంటారు, రేపు జరగదు అని చెప్పిండు. నేనేమన్నా అంటే ముప్పై ఏడు వేల కోట్లు కావాలి, తెగ నమ్మేస్తాడు, ఏముంది హైదరాబాద్ సగం అమ్మి పాడేస్తాడు, ఆయనదేం పోయింది, ఉన్న భూములన్నీ అమ్మేసి కట్టేసుకుంటానికి ముఖ్యమంత్రి పదవి కదా కావాల్సింది. ఇంకా నాలుగున్నర ఏళ్ల పదవిని వదులుకుంటాడా ఎవరన్నా? ఆ ముప్పై ఏడు వేల కోట్లు ఏడుకలైనా తీసుకొచ్చి అరేంజ్ చేసి, ఇప్పుడు మూడు లక్షల కోట్ల బడ్జెటే పెట్టుకుంటున్నాం మనము, అలాంటిది ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి అన్న అరేంజ్ చేసి ఏ పథకాన్ని ఆపేస్తాడు? ఆ ఒక్కటి మాట ఇచ్చిండు కదా పంద్రా ఆగస్టు లోపు చేస్తా అని చెప్పి, లేకపోతే రాజీనామా చేస్తా అన్నాడు కదా. సో ఖచ్చితంగా అవుతుంది అనేది మనం మన కాన్ఫిడెన్స్, అంటే మనకు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలను బట్టి మనం చెప్తే పంద్రా ఆగస్టు లోపు గనక రైతు రుణమాఫీ జరిగితే నాకు ఫోన్ చేయి అన్నాడు అంటే ఎంత నమ్మకం ఉంది చూడుర్రి. మీరు ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా రేవంత్ రెడ్డి నిజంగా రుణమాఫీ చేయగలుగుతాడా, చేయలేడా, చేయకపోతే ఎందుకు చేయలేడు, చేస్తే ఎందుకు చేస్తాడు, ఒక్కసారి కామెంట్ పెట్టండి. లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి కామెంట్ పెడితే నేను మీ కామెంట్ చదువుతా, మీతో పాటు ఇంటరాక్ట్ అయితే అది బెస్ట్. ఎందుకంటే రై అసలు ప్రజల్లో ఏమున్నది, ఇంకా రైతు బంధు కూడా చక్కగా పడలేదని చెప్తా ఉన్నారు. మరి నిజంగానే రైతు బంధు పడలేదా అని చెప్పి మనం అగ్రికల్చర్ ఆఫీసర్లు అడిగితే వాళ్ళు కూడా చెప్పారు పదమూడు పద్నాలుగు ఎకరాల దాకా ఇప్పుడైతే పడిందట. సో పదమూడు పద్నాలుగు ఎకరాల దాకా పడినటువంటి రైతు బంధు, అంతకంటే తక్కువ ఉన్న రైతులు ఎవరన్నా ఉంటే, ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి, మాట్లాడదాం మీ వ్యవసాయ శాఖ అధికారులతో. మీకే పడలేదా, ఎవరికి పడలేదా? తక్కువ పడితే, అంటే తక్కువ ఎకరాలు ఉన్నా కూడా ఏదైనా టెక్నికల్ ఇష్యూ కానీ, బ్యాంక్లో అకౌంట్ ఫ్రీజ్ అవ్వడం కానీ, ఇంకేదైనా వేరే సంబంధిత ధరణి సమస్య వల్ల కూడా పడకపోతే అది వేరే విషయం, అది మీ సొంత సమస్య, మీ ఒక్కరి సమస్య. బట్ ఆ స్లాబ్ లో ఉన్నటువంటి ఏ రైతుకు పడలేదంటే మాత్రం డెఫినెట్ గా మాట్లాడదాం. ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. సో పంద్రా ఆగస్టు లోపు రైతు రుణమాఫీ జరుగుతుందా జరగదా, జరిగే అవకాశం ఉందా లేదా, రేవంత్ రెడ్డికి ఆ దమ్ముందా లేదా, చేయగలుగుతారా లేదా అనేది ఎవరన్నా కామెంట్ చేస్తే నేను మీతో మాట్లాడతా. మనం లేదంటే మీరు